ప్రాబ్లం వస్తా ఉన్నాను. కౌన్సిలర్ హైదర్ ఉన్నారు కదా, తను వచ్చి మా ఆయనకి హెల్త్ బాగాలేకుండా అయిపోయి సిఎంసిలో అడ్మిట్ చేయాలి అని చెప్పినప్పుడు అక్కడ డబ్బులు కడతాను అని వచ్చి నాకు ఏదైనా షూరిటీ పెడితే నేను కడతాను అని చెప్పిన దానివల్ల నా నా దగ్గర నగలు ఉండడంతో నేను ఆ నగల్ని వచ్చి ఇచ్చినాను. తర్వాత ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చి వెళ్ళి నగలు అడిగితే డబ్బులు ఇచ్చేసి నా దగ్గర నగలు తీసుకొని పో అని చెప్పినాడు. తర్వాత నాకు నేను గ్రూప్ సమైక్యలో ఉండడం వల్ల నాకు గ్రూప్ లోన్ వచ్చింది. నేను తీసుకొని పోయి అతని దగ్గర తీసుకున్న డబ్బును నేను ఇచ్చేసి నా నగలు నాకు ఇవ్వమని అడి అడిగితే నెల రెండు నెలలు ఇట్లా అట్లా అనేసి ఇప్పటి వరకు కూడా నాకు నగలు ఇవ్వకుండా నేను గ్రూప్లో ఆ డబ్బులు నేను కట్టలేను, నేను కట్టలేని పరిస్థితి అది, మా ఆయన కూడా చనిపోయినారు, నా వల్ల కట్టేదానికి అయ్యేలేదు అని చెప్తే కూడా రేపు ఎల్లుండి నెల రెండు నెలలు అనేసి గత మూడు సంవత్సరాలుగా నాకు నగలు ఇవ్వకుండా నేను ఇచ్చిన డబ్బులు ఇవ్వకుండా నాకు చాలా ఇబ్బందులు పెట్టించినాడు. తర్వాత టూ ఇయర్స్ బ్యాక్ వచ్చి నాకు వాలంటీర్ జాబ్ తీసిచ్చినాడు. తీసిచ్చిన తర్వాత ఆ వాలంటీర్ జాబ్ని ఒక ఇదిగా తీసుకొని ఎట్లంటే అట్లా మాట్లాడేది, బిహేవ్ చేసేది. అసలు ఏదో సమ్ వర్క్ ఉంది, ఎవరికో హెల్త్ బాగాలేదు, వా వాళ్ళ దగ్గర పోయి ఫోటో తీసుకోవాలి, నాకు ఒక వాలంటరీ తోడు కావాలి, వాలంటరీతో వెళ్ళి నేను వాళ్ళ దగ్గర ఫొటోస్ తీసుకోవాలి అని చెప్పి నన్ను పిలుచుకొని వెళ్ళి అక్కడ ఎంత అసహ ఎంత అసహ్యంగా ప్రవర్తించినాడో అసలు నేను అది చెప్పలేను అసలు. తర్వాత నేను వచ్చి సరే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అంటే మాది గవర్నమెంట్, నువ్వు వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ ముందరే నేను నిన్నేమైనా చేసినా కూడా నన్ను అడిగే నా కొడుకు లేడు అనేసి అంత అసభ్యంగా మాట్లాడినాడు. ఇంకా బయట ఎక్కడైనా ఇట్లాంటి విషయాలంతా ఏదైనా చెప్తే నువ్వు ఒంటరిగా ఉంటావు, నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నేనేం చేసినా అడిగే నా కొడుకు లేడు అనేసి అంత ఇదిగా మాట్లాడి బయట ఏదైనా చెప్తున్నావంటే నీ పిల్లలు ఉండరు నువ్వు ఉండవు అనేసి నన్ను భయపెట్టించినాడు. సరే నేను ఇంకా నా పిల్లల వల్ల నేను ఇంకా ఎవరికి ఏమీ చెప్పుకోలేక నేను గమ్మున ఉండిపోతే.